TS N9 టీవీకి స్వాగతం. మేడ్చల్ జిల్లా దుండిగల్ గ్రామంలో ఈ నెల 18 తారీఖు రోజున దుండిగల్లోని ఒక ఇంట్లో పూజ బరిష ఏదో ఒక దేవుని పూజ పేరుతో ఇంట్లో ఉన్న వ్యక్తులను నమ్మించి వారు ఇచ్చిన ప్రసాదంలో మత్తుమందు కలిపి వారి ఇంటిలో ఉన్న డబ్బులు 8,50,000 రూపాయల నగదు దొంగలు స్వాధీనం చేసుకున్నారు. మీ ఇంటిలో మీకు శని దోషం ఉన్నదని మీ డబ్బులను చేస్తామని నమ్మించి మోసాలకు పాల్పడుతున్న పోలీస్ రికార్డులో ఉన్న పాత నేరస్తులను ముఠాను అరెస్టు చేసి దుండిగల్ పోలీసులు ఈ రోజు నిందితులను అరెస్టు చేసి రిమాండ్ కి తరలించామని, అది ముఠాకు చెందిన మరో ప్రధాన నిందితుడు పరారీలో ఉన్నట్లు దుండిగల్ పోలీస్ స్టేషన్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారి వివరాలను వెల్లడించారు మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి.